హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చూడండి, నేను ఈరోజు టమాటా చింతపండు పులుసు చేయబోతున్నాను. పులుసు ఎలా చేస్తారో చూడండి. ఇదిగోండి, నేను గిన్నె పెట్టుకున్న, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, దీంట్లోనే కరివేపాకు అన్నీ వేసి పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు కూడా కనిపిస్తుందా? ఇదిగోండి, అన్నీ వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ ముట్టించాను, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ కొద్దిగా ఉంది, క్యాన్ తోటే పోస్తున్నా. ఆయిల్ వేసుకున్నా. అది కొద్దిగా హీట్ అయిన తర్వాత, హీట్ అయింది ఆల్రెడీ. ఈ మిర్చి కట్ చేసుకుని అన్నీ వేసేసుకున్నా. చూడండి, ఒక 5 మినిట్సే ఉంటుంది పులుసు. దీంట్లో ఎగ్స్ కూడా వేసుకోవచ్చు, ఓకే. ఇగో టమాటా రసం పిండి, చింతపండు రసం పిండి దీంట్లో పోసి పెట్టుకున్నా. ఇందాక చూద్దాం అనుకున్నా, మర్చిపోయినా. ఇదిగో టమాటాలు ఉడకబెట్టి చింతపండు ఫస్ట్ నానబెట్టి పిసికి పోసాను దీంట్లో. అల్లం పేస్ట్ దీంట్లోనే పచ్చి వేసుకున్నామండి, బాగుంటుంది. చూడండి, ఇంత వేసుకుంటున్నా. ఇంకా కొద్దిగా వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఓకే, వెయిట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో సాల్ట్ వేసుకోవాలి కొద్దిగా. సాల్ట్ సరిపడినంత, సరిపోయేంత సాల్ట్ వేసుకున్నాను. రెడ్గా అయిన తర్వాత మనము అది పోసుకుందాము. దీంట్లో కూడా వేసుకోవచ్చు అల్లము, కానీ నేను దాంట్లో వేసుకున్నా. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో రెడ్గా అయినాయి. కొద్దిగా దీంట్లో పసుపు వేసుకుంటాను. పసుపు కలరింగ్ రావాలి కదా, ఇంకా కలుపుకోవాలి. ఎక్కువసేపు మడనీయొద్దు. ఇప్పుడు మనం పిసికి పెట్టుకున్నది పులుసు, చింతపండు, టమాటా ఇవంటే దీంట్లో పోసేసుకోవాలి. టమాటాలు ఎక్కువ ఉంటే అవి తీసేసాను. పోసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి, కొద్దిసేపు ఆగండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మిర్చి పౌడర్ వేసుకుంటున్నది అయిపోయింది. మొత్తం వేసేసుకుంటున్నాను. మనకి ఎంత మిర్చి పౌడర్ కావాలంటే అంత వేసుకోవచ్చు, ఓకేనా? కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. తక్కువ అయింది, కొద్దిగా మిరప పొడి వేస్తున్నా. ఎల్లిపాయ పొడి దంచి పెట్టుకున్నది వేసుకున్నా, ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇది కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇది అయ్యింది కదా. మనకు వాటర్ కావాలనుకుంటే, పుల్లగా ఎక్కువ అవుతుంది అనుకుంటే కొన్ని వాటర్ వేసుకోండి, తక్కువ కావాలి అనుకుంటే వాటర్ వేసుకోండి, పులుపు ఎక్కువ కావాలనుకుంటే వాటర్ తగ్గించండి. చూడండి, ఇప్పుడు దీంట్లో నేను దంచి పెట్టుకున్న ధనియాల పొడి, మసాలా పొడి వేసాను, కొద్దిగా ఇంగువ. ఇప్పుడు కలుపుకోవాలి దాన్ని, ఓకేనా? ఇది మసలాలి. మసిలిన తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అంతలోపు మనము ఇక బియ్యం పిండి ఇది కొద్దిగా వాటర్ వేసుకొని దీంట్లో కలుపుకోవాలి కొద్దిగా అంతా అందుట్లో పోయడానికి. పులుసు కదా, ఎక్కువ చిక్కగా కావాలనుకుంటే ఎక్కువ పౌడర్ వేసుకోవాలి, నార్మల్గా కావాలంటే నార్మల్గా. ఇదిగోండి, ఇది కలుపుకోవాలి. ఇంత చిక్కగా కాదు, కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఫోన్లో చెయ్యి ఉందని ఫోన్ తోటి చేయితో పట్టుకున్నా కదా. ఇదిగోండి, ఇలా రోజుగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇది చూడండి, ఇలా కొద్దిసేపు ఆగుదాం, చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో మసులుతుంది కదా, చూడండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది కలిపి పెట్టుకున్నాం కదా, గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు, లేదు బియ్యం పిండి లేకపోతే బియ్యం కొద్దిగా నానబెట్టి కూడా మిక్సీకి వేసుకొని దీంట్లో కలిపి ఇలా పోసుకోవచ్చు. ఇది కూడా మసులే దాంట్లో పోయాలి ఇలా, ఓకేనా? చూడండి, ఇది ఏమవుతుందంటే కొద్దిగా చిక్కగా అవుతుంది. మసిలినాక చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? చాలా టేస్టీగా ఉంటుంది పులుసు. నాకైతే పులుసు అంటే చాలా ఇష్టం. దీంట్లో ఎగ్స్ కూడా ఉడకబెట్టుకొని దీంట్లో వేసుకుంటా. చూడండి, ఎగ్స్ పెట్టాను. ఎగ్స్ చూడండి కనిపిస్తుందా? ఇందుట్లో వేసుకొని తింటాం మేము, బాగుంటుంది. ఇది గుడ్డు పులుసు అంటారు, ఎగ్ పులుసు, చాలా టేస్టీ ఉంటుంది. చిక్కగా అయిన తర్వాత చూడండి చూపిస్తా. చూడండి, ఎగ్ పులుసు ఉడుకుతుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత చిక్కగా అయింది కదా. నార్మల్గా అయింది చాలు, ఇంతే. టేస్ట్ చూద్దాం, సూపర్ అయిందండి. ఇదిగో సాంబార్ పొడి లాస్ట్కి వేసుకోవాలి. సాంబార్ పొడి టేస్ట్ ఉంటుంది. అది ఎక్కువనే పడిపోయింది, పడనిలే, నేను దాంట్లో పోసి పెట్టుకున్నాను వేరే డబ్బాలకి వెళ్ళి. ఇలా మసిలింది కదా, ఇప్పుడు పోపు వేసుకోవాలి. దించేసి చూపిస్తా. ఎక్కువ ఎక్కువ చిక్కగా కావాలనుకుంటే ఎక్కువ పిండి వేసుకోవాలి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, పులుసు దించేసాను. పోపుకు బాండి పెట్టాను. ఇగో పులుసు దించేసాను చూడండి. పోపుకు బాండి పెట్టాను చూడండి.
కొద్దిగా ఆయిల్ వేసుకున్నా. ఎండుమిర్చి ఉంటే ఎండుమిర్చి వేసుకోవాలి, లేదు అందుకని నేను జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. చూడండి, ఇదిగోండి జీలకర్ర, ఆవాలు, కొన్ని ధనియాలు, కొన్ని మెంతులు. ఎండుమిర్చి లేవు ఫ్రెండ్స్, అందుకని ఇలా వేసుకున్నా. కరివేపాకు ఆల్రెడీ దాంట్లో ఉందని వేయలేదు. చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇవి రెడ్గా అయిపోయినాయి. ఆఫ్ చేసేద్దాం, దీంట్లో వేసేద్దాం. ఓకే, హీట్గా ఉంది. ఇదిగోండి ఎలా మసులుతుందో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇంతే ఫ్రెండ్స్ పులుసు.